మహాభారతం గురించి తెలియని వారు ఉండరు. పంచమ వేదమే మహాభారతం. ఇందులో ముఖ్య పాత్రధారులు పాండవులు, కౌరవులు. భీముడు గురించి, అతడి కుమారుడు ఘటోత్కచుని గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఘటోత్కచుడికి ఓ కుమారుడు ఉన్నాడన్న సంగతి తెలుసా? అతడే బర్బరీకుడు. కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభానికి ముందు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి చేతిలో బర్బరీకుడు బలయ్యాడు. భీముడి మనవడిని శ్రీకృష్ణుడు వధించడం ఏమిటి? అంతేకాదు, బలైన తర్వాత బర్బరీకుడు కురుక్షేత్ర సంగ్రామాన్ని వీక్షించాడు. దీని వెనుక పెద్ద కథే ఉంది. బర్బరీకుడు ఓ మహాబలిశాలి, ఘటోత్కచుడి కుమారుడు, భీముడి మనవడే బర్బరీకుడు. బర్బరీకుడు విజృంభిస్తే రణం ఏకపక్షమే అవుతుంది. కురుక్షేత్ర సంగ్రామం మొదలయ్యే సమయంలో భరతఖండంలోని వీరులంతా పాండవ పక్షమో కౌరవ పక్షమో వహించారు. అలాగే తాను కూడా యుద్ధంలో పాలు పంచుకోవాలని బర్బరీకుడు భావించాడు. కానీ బర్బరీకుని బలం తెలిసిన అతడి తల్లి ఏ పక్షం బలహీనంగా ఉంటుందో నీ సాయాన్ని వారికి అందించమని కోరుతుంది. సంఖ్యాపరంగా చూస్తే పాండవుల పక్షం బలహీనంగా కనిపిస్తుంది. దాంతో పాండవుల పక్షాన యుద్ధం చేసేందుకు బయలుదేరుతాడు బర్బరీకుడు. ఒక బ్రాహ్మణుడి వేషంలో వెళ్లి బర్బరీకుడిని పరీక్షిస్తాడు శ్రీకృష్ణుడు. అతడి శక్తి సామర్థ్యాలకు అబ్బురపరిచిన శ్రీకృష్ణుడు పొరపాటున బర్బరీకుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వస్తే ఇంకేమైనా ఉందా అని భావిస్తాడు. నువ్వు ఏ పక్షాన నిలుస్తావో ఆ పక్షం బలమైందిగా మారుతుంది. అలా నువ్వు పాండవులు కౌరవుల పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తుంటే యుద్ధ భూమిలో నువ్వు తప్ప మరెవరూ ఉండరని చెబుతాడు. మహాభారత యుద్ధానికి ముందు ఒక వీరుడి తల బలి కావాల్సి ఉందని, నీకంటే వీరుడు మరెవ్వరూ లేరని, కనుక నీ తలనే బలిగా ఇవ్వమని శ్రీకృష్ణుడు కోరుతాడు. దాంతో వచ్చిన వారు కృష్ణుడిని అర్థం చేసుకున్న బర్బరీకుడు మారు మాట్లాడకుండా తన తలను బలిచ్చేందుకు సిద్ధపడతాడు. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతగో ఆశగా ఉందని ఆ భాగ్యాన్ని కల్పించమని కోరుతాడు. బర్బరీకుడు తన తలను త్యాగం చేసిన తర్వాత కృష్ణుడు దాన్ని ఒక పర్వతంపై ఉంచి కురుక్షేత్రాన్ని వీక్షించమని చెబుతాడు. అలా బర్బరీకుడు కురుక్షేత్రాన్ని వీక్షిస్తాడు. గత జన్మలో యక్షుడైన బర్బరీకుడిని బ్రహ్మ శపిస్తాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలయ్యేది నువ్వే అన్నది బ్రహ్మదేవుడి శాపం. అయితే బర్బరీకుడి త్యాగానికి సంతోషించిన శ్రీకృష్ణుడు నిన్ను ఎవరైతే భక్తితో ప్రార్థిస్తారో వారి కోరికలు నెరవేరుతాయని వరమిస్తాడు. నేటికి రాజస్థాన్ రాష్ట్రంలోని ఖటు గ్రామంలో బర్బరీకుడి ఆలయం ఉంది. ఖటుశ్యామ్గా భక్తుల పూజలు అందుకుంటున్నారు.